వెన్నుతల గ్రామంలో కరెంటు వైర్లు గడ్డివాముకు తగలడంతో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో గడ్డివాము పూర్తిగా దగ్ధమైంది. కృష్ణా జిల్లా ఉంగుటూరులో షార్ట్ సర్క్యూట్ తో వరిగడ్డి ట్రాక్టర్ దగ్ధమైంది. మండలంలోని వెన్నుతల గ్రామంలో విద్యుత్ లైన్లు తగలడంతో వరిగడ్డి ట్రాక్టర్ పూర్తిగా దగ్ధమైంది. సుమారు ఐదు లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్లుగా గ్రామస్తులు అంచనా వేస్తున్నారు. నందివాడ మండలంలోని ఒద్దుల మేరక గ్రామానికి చెందిన పుట్టి నాగేశ్వరరావు ఉపాధి కోసం ఉంగుటూరు మండలంలోని వెన్నుతల గ్రామంలో గల తన బంధువు అయిన అంగడాల హనుమంతరావు ఇంటి దగ్గర ఉంటూ ట్రాక్టర్తో పనిచేయడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో కిరాయికి వరిగడ్డి తోలుకొస్తుండగా గ్రామానికి చెందిన దిమ్మిటి ప్రసాద్ ఇంటి దగ్గర రోడ్డు విద్యుత్ లైన్లు క్రిందకు ఉండటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గన్నవరం అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. అప్పటికీ పూర్తిగా ధ్వంసమైంది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ తెల్లాకుల వెంకటరామ్మోహన్ రావు మాట్లాడుతూ విద్యుత్ స్తంభాల లైన్లు గత యాభై ఐదు సంవత్సరాల క్రితం వేసినవని, స్తంభాలు మార్చాలని, ప్రమాదకర స్థాయిలో ఉన్నాయని ప్రభుత్వానికి అధికారులకు అనేక సార్లు పంచాయతీ నుండి సమాచారం ఇచ్చామని తెలిపారు. పంచాయతీ నుండి స్తంభాలు విలువకు నగదు చెల్లింపులు చేయాలని సూచించారు. ఆ విధంగా చేయడానికి చిన్న పంచాయతీ కావడంతో నిధుల లేమితో చెల్లించలేక అవకాశం ఉన్నప్పుడు ఉన్నట్లుగా చెల్లింపులు చేసి స్తంభాలు మారుస్తున్నామని, ఒకేసారి మార్పులు చేయాలంటే దీనికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ సహాయం అవసరమని వివరించారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.